రామ్ గోపాల్ వర్మ, శ్రీ రెడ్డి, పోసాని కృష్ణమురళి ఏ క్షణమైనా సరే వీళ్ళు అరెస్ట్ చేయడం గ్యారంటీ. ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ నారా లోకేష్ గారి యొక్క ఫోటోలు, అలాగే తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోలు, చంద్రబాబు గారి యొక్క ఫోటోలు, ఆడవాళ్ళ ఫోటోల్లో తలకాయలు కట్ చేసి వీళ్ళ ఫోటోలు తలకాయలు అక్కడ పెట్టేవాడు. అంటే ఫోటో మాఫింగ్లు చేసేవాడు. అంటే ఎంత దారుణ దారుణంగా ఈ రామ్ గోపాల్ వర్మ ఫోటోలు మాఫింగ్ చేసేవాడో కొన్ని కొన్ని వాటిలో మనం చూసాం. నారా లోకేష్ గారు విదేశాల్లో ఏదో ఎంజాయ్ చేసే పిక్స్ అవి తీసుకొచ్చి అసభ్యకరంగా ఎంజాయ్ చేస్తున్నటువంటి నారా లోకేష్ అంటూ రకరకాలుగా ఇష్టానుసారంగా రామ్ గోపాల్ వర్మ రేస్ చేశాడు ఈ ఫస్ట్. దీని గురించి చాలా డిబేట్లు జరిగాయి. దాని మీద నేను ఎక్కడికైనా వస్తానని చెప్పి నారా లోకేష్ గారు, నేను కాలేజ్ టైంలో తీసుకొచ్చి ఫోటోల్ని ఏ మాఫింగ్ చేసి రకరకాలుగా చేస్తారని చెప్పి నారా లోకేష్ గారు అప్పట్లో కంప్లైంట్ కూడా పెట్టారు. సో అప్పుడు యాక్షన్ ఏం తీసుకోలే. తర్వాత ఇదే రామ్ గోపాల్ వర్మ సినిమాలు తీసుకుంటూ తన జీవితంలో, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కాబట్టి, డైరెక్టర్ కాబట్టి తనకు నచ్చిన విధంగా సినిమాలు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారిని ఉద్దేశించి కొన్ని అసభ్యకర వీడియోలు సృష్టించడం, తర్వాత పోస్టులు పెట్టడం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి జస్ట్ ఎక్కువగా మాట్లాడింది లేదు. కానీ పోస్టుల పరంగా మాఫింగ్ చేసే విధంగా రామ్ గోపాల్ వర్మ మాత్రం ముందుండేవాడు. సో అలాంటి రామ్ గోపాల్ వర్మ మీద కేసులు నమోదయ్యాయి. ఖచ్చితంగా ఈ పద్దెనిమిదో తారీఖున పోలీస్ స్టేషన్కి ఎంక్వైరీకి వెళ్ళాలి. ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత తను చేసినటువంటి పనులు బట్టి శిక్ష ఎలా ఉంటుందో సో తర్వాత చూడొచ్చు. కానీ ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మాత్రం అరెస్ట్ అవ్వడం గ్యారంటీ రేపు ఎల్లుండిలో. మ్యాక్సిమం రేపు ఎంక్వైరీకి రమ్మని చెప్పి వా వచ్చినాయి, రేపు ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడుకుంటే, పోసాని కృష్ణమురళి ఏపీ ఫిలిం ఛాంబర్ సంబంధించినటువంటి దాంట్లో చైర్మన్ అనమాట. ఏనాడు ఈ పోసాని కృష్ణమురళి సినిమాల గురించి మాట్లాడిన దాఖలాలు అసలు లేవు. సినిమాల గురించి అసలు మాట్లాడడం, ఎందుకంటే ఫిలిం ఛాంబర్ సంబంధించి చైర్మన్ ఏం చేస్తాడు? ఆ సినిమాల గురించి, ఆ నిర్మాతల గురించి, ఆ బడ్జెట్ల గురించి, ఆ రూపాయి వచ్చే విధానం గురించి, సినిమా ఇండస్ట్రీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎటువంటి సమస్యలను వాటి మీద మాట్లాడడం, ఇటువంటి వాటి గురించి మాట్లాడడం సర్వసాధారణం. కానీ ఈ పోసాని అనేవాడు కనీసం ఫిలిం ఛాంబర్లో ఫిలింకి సంబంధించిన విషయాలు ఏది మాట్లాడేవాడు కాదు, సినిమాల గురించి అసలు మాట్లాడేవాడు కాదు. ఎంతసేపు ప్రభుత్వం గురించి, తర్వాత చంద్రబాబు నాయుడు అలా చేసాడు, పవన్ కళ్యాణ్ ఎలా చేసాడు, నారా లోకేష్ ఎలా చేశాడు అని చెప్పి బూతులు, అత్యంత దారుణంగా బూతులు, కొడకల్లారా ఇలాంటి మాటలు అన్నమాట లకారాలతో సంబోధించుకుంటూ పవన్ కళ్యాణ్ భార్యని, వాళ్ళ పిల్లల్ని మూడు పెళ్ళిళ్ళు అంటాడు, రకరకాలుగా అంటాడు, ఏదో చాలా దారుణంగా మూడు చోట్ల పోటీ చేసి ఏం ఉపయోగం అని చెప్పి ఇలాంటి మాటలు అసభ్యకర పదజాలంతో ఇష్టానుసారంగా మాట్లాడే పోసాని కృష్ణ మురళిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు. There is no doubt. ఎందుకంటే ఎంత దారుణ దారుణంగా మాట్లాడే క్లిప్స్ అని చూస్తే గతంలో ఎప్పుడైతే ఈ ఫిలిం ఛాంబర్కి సంబంధించి చైర్మన్ అయ్యాడో అప్పటి నుండి ఇంకా విపరీతంగా చంద్రబాబు నాయుడు మీద టార్గెట్ చేసాడు, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి, నారా లోకేష్ టార్గెట్ చేసి ఇష్టానుసారంగా బూతులే అసలు ఇలా ఎగరేసుకుంటాడు, కాలర్ ఇలా ఎగరేస్తాడు, ఎగరేసి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడడం, ఇది ఒక్కటే తెలిసింది ఆయనకి. ఈ రాజకీయాల గురించి మాట్లాడడం తక్కువ, ఫిలిం ఛాంబర్ సంబంధించినటువంటి ఈ సినిమాల గురించి మాట్లాడడం తక్కువ, వ్యక్తిగత విషయాలు టార్గెట్ చేయడం విపరీతంగా ఎక్కువ. వ్యక్తిగత విషయాలే ఇక్కడ మాత్రం పోసాని కృష్ణ నోట్లోంచి వచ్చే మాటలో బూతు పురాణాలు తప్ప ఇంకొకటి ఉండదు. ఇక శ్రీ రెడ్డి గురించి, శ్రీ రెడ్డి విషయానికి వస్తే నిన్న ప్రెస్ మీట్లో నారా లోకేష్ గారు నన్ను క్షమించండి, చంద్రబాబు నాయుడు గారు నన్ను క్షమించండి, పవన్ కళ్యాణ్ గారు నన్ను క్షమించండి, అనితా గారు నన్ను క్షమించండి, దయచేసి నన్ను వదిలేయండి, నేను ఏదో తప్పు చేసి మాట్లాడేశా, అలాగే నన్ను కూడా నన్ను క్షమించేయండి, ఇంకెప్పుడు నేను మాట్లాడను, మీ జోలికి రాను, మీ కూటమి ప్రభుత్వం జోలికి రాను, నా పని ఏదో నేను చేసుకుంటాను, నన్ను వదిలేసేయండి అని చెప్పి శ్రీ రెడ్డి మాట్లాడుతూ ఉంది. గతంలో ఇదే శ్రీ రెడ్డి ఎంత దారుణ దారుణంగా మాట్లాడిందో కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళందరి మీద అత్యంత దారుణంగా మహిళలు ఎవరైనా మాట్లాడేది ఉంటే శ్రీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పనిచేసామని చెప్పి మనం మాట్లాడుతూ ఉంది. ఇదే ప్రకారంగా జగన్మోహన్ రెడ్డికి మేము భజన చేసినట్టు, జగన్మోహన్ రెడ్డి మేము సపోర్ట్ ఇచ్చినట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ మేము సపోర్ట్ ఇస్తే కూటమి ప్రభుత్వం ఎక్కడికో వెళ్ళిపోయేది అంటూ శ్రీ రెడ్డి మాట్లాడుతుంది. అసలు ఎంత నీచాతి నీచం అంటే, రారా చూసుకుందాం, ఏంట్రా నువ్వు చేసేది, నీ ఎంతేంటో తెలుస్తారా, నువ్వు అలాంటోడురా, నువ్వు ఎలాంటోడురా, ఎలా పుట్టేవురా అంటే పుట్టుకలు అవమానిస్తడం, వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం, ఇంట్లో ఆడవాళ్ళ పట్ల మాట్లాడడం, తర్వాత ఇదే దారుణం. ఎంత దారుణం అంటే ఇక రకరకాలుగా మాట్లాడి చెప్పాల్సిన పని, ఎందుకంటే ఎంత దారుణ దారుణంగా మాట్లాడదు. రేయ్ ఏంట్రా మా జగనన్న జోలికి వస్తున్నారా, ఒక్కొక్కడిని నరికేస్తా చంపేస్తా అని చెప్పి బెదిరింపుతో మాట్లాడిన మాటలు ఎటు చూసుకున్న శ్రీ రెడ్డి మాత్రం అత్యంత దారుణంగా మాట్లాడిన మాటలు వాస్తవం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈసారి ఈ ఎవరైతే ఉన్నారో రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి గురించి, శ్రీ రెడ్డి గురించి పక్కాగా నిఘా పెట్టారు. వీళ్ళు ప్రస్తుతం శ్రీ రెడ్డి అయితే పరారీలో ఉందని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక పోసాని కృష్ణమురళి అయితే నాకు కొద్ది హార్ట్ పెయిన్ ఉందని చెప్పి రకరకాల హాస్పిటల్లో జాయిన్ అయినట్టు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ఆర్జీవి మాత్రం కంప్లైంట్ ఇలా ఎఫ్ఐఆర్ నమోదైందన్న విషయం తెలిసింది. సో ఎక్కడికి వెళ్ళలేదు కానీ ఎంక్వైరీకి రమ్మంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి రామ్ గోపాల్ వర్మ మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ అసభ్యకర పోస్టులు పెడితే ఎవరిని ఉపేక్షించేది లేదంటూ కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇస్తుంది. పోలీస్ వ్యవస్థ కూడా చాలా ఖచ్చితంగా నిఘా పెట్టింది. సుమారు ఇప్పటికి పదహారు వందల మంది పైగా పోలీసు ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి, మొత్తం నా ఎఫ్ఐఆర్ కాపీలు నమోదైనాయి. అంటే ఎంత దారుణం, కేవలం ఇక్కడ అసభ్యకర పోస్టులు పెట్టి వ్యక్తిగత దోషాలు చేసిన వాళ్ళ పేర్లే నమోదైన తప్ప రాజకీయ కోణంలో మాట్లాడి రాజకీయాల గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరు దీంట్లో లేరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో రెండు భాగాలు అనుకుందాం.
రాజకీయాల గురించి మాట్లాడే ఒక భాగం అయితే, ఒకటి కేవలం అసభ్యకర పోస్టులు పెట్టడం ఇలాంటి వాళ్ళు ఒక భాగం. ఇలాంటి రాజకీయ ముసుగులో చెత్త మాటలు మాట్లాడుతూ, తప్పుడు రాతలు రాస్తూ, అసభ్యకర పోస్టులు పెడుతూ, వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతూ, ఆడవాళ్ళ పట్ల అసభ్యకర మాటలు మాట్లాడుతూ, ఫోటోలు మాఫింగ్లు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ, ఆడు చిన్నోడా పెద్దోడా, రాజకీయ అనుభవం ఉన్నవాడు, రాజకీయాలతో సంబంధం ఉన్నవాడు, ఎవరినైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా అరెస్టులు చేస్తున్నారు. ఇక రెండవ భాగం, వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డిని జాకీలతో లేపుతున్నా, ఎంత ప్రయత్నించినా వాళ్ళు మాట్లాడేది కేవలం రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు పథకం ఇవ్వట్లా, అదే జగన్మోహన్ రెడ్డి అంటే ఈ పార్టీ పథకాలు ఇచ్చేసేవాడు అని చెప్పి ఇలా కాంట్రవర్సీగా ఈ రకంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి లేపాలని ప్రయత్నిస్తున్నారు తప్ప ఇక్కడ వ్యక్తిగత విషయాలు పోవట్ల వాళ్ళు కొంతమంది కొంతమంది మాత్రమే. ఇలాంటి వారిని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏమి విమర్శించట్లే, వాళ్ళు ఏమి చేయట్లే. ఎందుకంటే ప్రశ్నించే హక్కు మనకుంది, మనకు రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన హక్కు ద్వారా ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి, మనకు కావాల్సినటువంటి పనులు చేయించుకోవాలి, మనకు ఏదైతే రాయితీలు ఇస్తున్నటువంటి ఏ అయితే పథకాలు ఇస్తున్నారో ఆ పథకాలన్నీ మనం చేయించుకోవాలి. సో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మన హక్కు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజా సమస్యలు తీ తీర్చుకోవడం కోసం ప్రజా సమస్యల పట్ల పోరాడడం మన నైజం. సో ఈ రకంగా మాట్లాడే వాళ్ళ మీద కూటమి ప్రభుత్వం ఎటువంటి విధంగా చర్యలు తీసుకోవట్లేదు. కానీ కొంతమంది మాత్రం ఇలాంటి దుష్ప్రచారం పాల్పడుతున్న ప్రతి ఒక్కరి మీద సివియర్ యాక్షన్ తీసుకుంటుంది. ఎక్కడి నుంచైనా సరే ప్రభుత్వం పట్ల ప్రశ్నించే గుణం అంటే ప్రశ్నించండి, అంతే తప్ప ప్రశ్నిస్తున్నామనే ముసుగులో వ్యక్తిగత దోషణలు చేస్తే ఖచ్చితంగా శిక్షార్హులు అవడం గ్యారంటీ. కూటమి ప్రభుత్వం చాలా సివియర్గా యాక్షన్ తీసుకోబోతుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా చాలా కఠినాతి కఠినంగా వ్యవహరిస్తుంది. దయచేసి తప్పుడు పోస్టులు పెట్టి తప్పుడు రాతలు రాసి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. మేము ఒక మీకు తోటి జర్నలిజం వ్యక్తిగా చెప్తున్నా, దయచేసి వాస్తవాలు తెలపండి, వాస్తవాలు రాయండి, అంతే తప్ప వ్యక్తిగత దోషంలో పోవద్దు.